ఏపీ మద్యం కుంభకోణం కేసు అనూహ్య మలుపు తిరిగింది. ఈ కేసులో ఆరోపణలు విచారణను ఎదుర్కొంటున్న మాజీ ఐఏఎస్ అధికారి K Dhananjaya Reddy, P Krishnamohan Reddy arrest అయ్యారు. కృష్ణమోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఓఎస్డీగా పనిచేశారు. ఇప్పుడు వీరిద్దరూ అరెస్టు కావడం ప్రాధాన్యతను సంతరించుకుంది. రాష్ట్ర రాజకీయాల్లో కలకలం రేపినట్టయింది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో జరిగినట్లుగా చెబుతున్న మద్యం కుంభకోణం కేసులో వీరిద్దరూ విచారణను ఎదుర్కొంటున్నారు. ఈ కేసులో వీరిద్దరూ ఏ థర్టీ వన్గా, ఏ థర్టీ టూగా ఉన్నారు. ఏపీలో లిక్కర్ కేసుపై వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకుడు, మాజీ మంత్రి పేర్ని నాని స్పందించారు. ఇది రాజకీయ ప్రే ప్రేరేపితమైన వ్యాఖ్యానించారు. అత్యున్నత న్యాయస్థానం బెయిల్ రిజెక్ట్ ఆర్డర్నే చాలా స్పష్టంగా పేర్కొనడం కూటమి ప్రభుత్వ కక్ష సాధింపు చర్యలకు నిదర్శనమని చెప్పారు. తాడేపల్లిలోని వైసీపీ కేంద్ర కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డిల బెయిల్ పిటిషన్లను తిరస్కరిస్తూ సుప్రీంకోర్టు ఇచ్చిన ఆర్డర్లో ప్రస్తావించిన అంశాలను చూస్తే ఈ విషయం తెట్టతెల్లమవుతోందన్నారు. స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో అడ్డంగా దొరికిపోయి జైలుకు వెళ్లిన chandrababu దానికి ప్రతీకార కక్షతోనే ఈ తప్పుడు కేసును సృష్టించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇటువంటి తప్పుడు కేసులతో వైఎస్ జగన్ను భయపెట్టాలని అనుకోవడం వారి అవివే అవివేకమని అన్నారు. వైఎస్ జగన్ను అరెస్ట్ చేయించాలనే ఉద్దేశంతోనే ఈ కేసును ముఖ్యమంత్రి chandrababu నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ఆరం ఆరంభించిందని విమర్శించారు. ఎక్కడా ఒక్క కక్ష సాక్ష్యం, ఒక్క ఆధారం లేకుండానే ఎవరినో పట్టుకోవడం, వారిని బెదిరించడం, వారి వాంగ్మూలంతో మరొకరిపై కేసు నమోదు చేయడం ఈ ప్రభుత్వానికి పరిపాటిగా మారిందని పేర్ని నాని ఆరోపించారు. స్కిల్ స్కామ్లో మూడు వందల డెబ్బై కోట్ల రూపాయల ప్రజాధనాన్ని లూటీ చేసిన కేసులో chandrababu ఆధారాలతో సహా దొరికిపోయారని గుర్తు చేశారు. chandrababu రాజకీయ జీవితం అంతా స్టేల్ మీదే నడు కొనసాగుతోందని పేర్ని నాని చెప్పారు. స్కిల్ స్కామ్లో దొరికిపోయి chandrababu యాభై రోజులకు పైగా జైల్లో ఉన్నారని, దానికి ప్రతీకారంగా వైఎస్ జగన్ను అంతకు మించి ఒక్కరోజు అయినా జైలుకు పంపాలనే కక్షతో వ్యవహరిస్తున్నారని ధ్వజమెత్తారు. ఈ లిక్కర్ కేసులో ys jagan, కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి ఎక్కడైనా సంతకాలు చేశారా? ఎవరికైనా లబ్ధి చేకూర్చాలని ఫైళ్లలో సిఫార్సు చేశారా? వారు ఇలా చేశారని ఏ ఒక్క అధికారి అయినా ఫిర్యాదు చేశారా? అప్పట్లో పనిచేసిన ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ ఎండీని సిట్ ఎలా విచారణ పేరుతో వేధించిందో అందరికీ తెలుసని పేర్ని నాని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వంలో ఎక్సైజ్ ప్రిన్సిపల్ సెక్రటరీకి ఎవరో ఒక వ్యక్తి ఇచ్చిన పిటిషన్ను అడ్డంగా పెట్టుకుని ఈ కేసును చేపట్టారని పేర్ని నాని ఆరోపించారు. గతంలో సిఐడికి నేతృత్వం వహిస్తున్న వినీత్ బిజ్రాల్ ఈ మొత్తం కేసును పూర్తిగా పరిశీలించి ఈ కేసులో ఎటువంటి ఆధారాలు లేవని, ఈ కేసును ముందుకు తీసుకువెళ్లలేనని తెగేసి చెప్పారని పేర్ని నాని చెప్పారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య chandrababu తన పాలనలో చేసిన అనేక అక్రమాలు, ఆ తర్వాత వాటిపై నమోదైన skill scam, inner ring road alignment, liquor scam, A P fibre net scam, అక్రమ మైనింగ్ కేసుల్లో తన నిర్దోషిత్వం నిరూపించుకోలేక కక్షపూరితంగా ఇప్పుడు లిక్కర్ స్కామ్ అంటూ కేసు నమోదు చేసినట్లు కనపడుతోందని ఆరోపించారు. మరోవైపు తమ ప్రభుత్వ హయాంలో పూర్తి పారదర్శకంగా అమలు చేసిన మద్యం విధానంపై ఇప్పుడు టీడీపీ కూటమి ప్రభుత్వం కుట్రలు, కుతంత్రాలు చేస్తూ వైఎస్ఆర్సీపీని ఇబ్బంది పెట్టే లక్ష్యంతో పనిచేస్తుందని శాసనమండలి విపక్ష నేత బొత్స సత్యనారాయణ మండిపడ్డారు. తమ ప్రభుత్వ హయాంలో మద్యం అమ్మకాల్లో నిజంగా తప్పు జరిగి ఉంటే నిష్పక్షపాతంగా జరిపే ఎలాంటి విచారణనైనా స్వాగతిస్తామని ఆయన వెల్లడించారు. కానీ రాజకీయ దురుద్దేశాలతో తప్పుడు విచారణల పేరుతో వేధింపులకు పాల్పడితే సహించేది లేదని, ప్రభుత్వ తీరును ప్రజల్లో ఎండగడతామని కాకినాడలో మీడియాతో మాట్లాడిన బొత్స సత్యనారాయణ తేల్చి చెప్పారు. కూటమి ఏడాది పాలనలో పార్టీల హనీమూన్ ముగిసింది. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను ఏడాది పాలనలో కూటమి ప్రభుత్వం పూర్తి తుంగలో తొక్కింది. కూటమి పాలనలో అవినీతి, దోపిడీ తప్ప ప్రజా సంక్షేమం, అభివృద్ధి ఎక్కడా కనిపించడం లేదు. రాజకీయ కక్ష సాధింపులకే మొత్తం సమయాన్ని వెచ్చిస్తున్నారు. ఎన్నికల ముందు ఆర్భాటంగా ప్రచారం చేసిన సూపర్ సిక్స్ హామీలు నెరవేర్చకుండా తప్పించుకుంటున్నారు. మహిళలకు ఉచిత బస్సు, రైతులకు పెట్టుబడి సాయం, ప్రతి కుటుంబానికి ఏటా మూడు ఉచిత సిలిండర్లు, ఏటా నాలుగు లక్షల ఉద్యోగాలు లేదా ప్రతి నెల ఒక్కో నిరుద్యోగి మూడు వేల భృతి, ఆడబిడ్డ నిధి కింద ప్రతి మహిళకు నెలకు పదిహేను వందలు ఇస్తామన్నారు. కానీ ఏడాది గడుస్తున్నా వాటిలో ఏదీ అమలు చేయడం లేదని అన్నారు. మరోవైపు ఎక్కడికక్కడ విచ్చలవిడిగా అంతులేని అవినీతి, దేశ చరిత్రలోని ఎక్కడా లేని విధంగా కేవలం తొంభై తొమ్మిది పైసలకే దాదాపు మూడు వేల కోట్ల విలువైన భూములు అప్పగింత, ఇంకా కాకినాడలో బియ్యం అక్రమ రవాణా చేస్తున్నారంటూ సీజ్ the ship అని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నానా హంగామా చేశారని అన్నారు. ఒక్క బియ్యం గింజ కూడా అక్రమంగా రవాణా చేయడానికి వీలు లేదని అన్నారు. కానీ ఒక్క దానినైనా చర్యలు లేవు. పోలీసుల జూలంతో ప్రభుత్వాన్ని నడిపించాలని చూస్తున్నారు. అందుకే ప్రశ్నించే గొంతులను నొక్కేయాలని ప్రయత్నిస్తున్నారు. ఏడాది పాలనలోనే ఏకంగా ఒకటి పాయింట్ యాభై తొమ్మిది లక్షల కోట్లను అప్పులు చేశారు. దేశంలో ఏ రాష్ట్రంలోనూ ఇంతలా ఏడాదిలో అప్పులు చేయలేదు. ఇంత అప్పులు తెచ్చి ఏ ప్రజా సంక్షేమ కార్యక్రమానికి ఖర్చు చేశారు? మా హయాంలో అప్పులు చేసిన వివిధ పథకాల కింద రెండు పాయింట్ ఏడు మూడు లక్షల కోట్ల ప్రత్యక్ష నగదు బదిలీ రూపంలో లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేశాం. మరి కూటమి ప్రభుత్వం చేసిన అప్పులు దేనికి వినియోగించారో చెప్పాలి. సంపద సృష్టిస్తాను అని తనకు బాగా తెలుసు అని ప్రచారం చేసిన chandrababu మరి ఇన్ని అప్పులు ఇంత ఎక్కువ సమయంలో ఎందుకు చేశారు? అప్పు చేయడం, ప్రచార ఆర్భాటాలకు ఖర్చు చేయడం chandrababuకు బాగా అలవాటు అని అన్నారు.
అదే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో కొంత అప్పు చేసినా ఆ ఖర్చులకు ఒక అర్థం ఉంది. ప్రభుత్వ మెడికల్ కాలేజీలు, తీర ప్రాంతాల్లో పోర్టులు, ఫిషింగ్ హార్బర్లు, భోగాపురం ఎయిర్పోర్ట్ ఇలా ఉత్పాదకతకు దోహదం చేసే వాటికి ఖర్చు చేశామని చెప్పారు. మాట ఇస్తే దాన్ని తప్పకుండా నెరవేర్చాలనేది జగన్ గారి విధానం. అందుకే ఎన్నికల ముందు టీడీపీ కూటమి మాదిరిగా అడ్డగోలు హామీలు ఇవ్వలేదని అన్నారు. వైఎస్ఆర్సీపీ ఐదు జిల్లాల ముఖ్య నేతలతో శుక్రవారం సమావేశం నిర్వహించాం. భవిష్యత్తులో అన్ని జిల్లాల సంస్థాగతంతో క్షేత్రస్థాయి నుంచి పార్టీ కమిటీల ఏర్పాటు, ప్రజా జిల్లాల్లో ప్రతి జిల్లాల్లో పార్టీ విస్తృత స్థాయి సమావేశం నిర్వహణపై నిర్ణయం తీసుకున్నారు. అలాగే గోదావరి జిల్లాల్లో ధాన్యం సేకరణపై ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని ప్రశ్నించడంతో పాటు తీర ప్రాంతాల్లోని ఆక్వా రైతుల సమస్యల పరిష్కారం కోసం ఉద్యమించాలని నిర్ణయించడం జరిగిందని చెప్పారు. పశ్చిమ గోదావరి జిల్లా మెట్ట ప్రాంతంలో పొగాకు రైతులకు మద్దతు ధర లేక ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటికే గుంటూరు, ప్రకాశం జిల్లాల్లోనూ పొగాకు రైతులకు ఇదే సమస్యలు ఇబ్బంది పడుతున్నారని అన్నారు. దీనిపై పార్టీ అధ్యక్షుడు ys jagan పొగాకు రైతులకు కలిసి నేరుగా వారితో మాట్లాడతానన్నారు. తదుపరి పొగాకు కొనుగోళ్లపై ప్రభుత్వంపై ఒత్తిడి పెంచేందుకు పార్టీ పరంగా కార్యాచరణ ఖరారు చేయడం జరుగుతుందని అన్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో పొగాకు మద్దతు ధర మద్దతు ధర లభించని సందర్భంగా మార్క్ఫెడ్ ద్వారా ప్రభుత్వమే కొనుగోలు చేసి రైతులను ఆదుకున్నామని, కానీ కూటమి ప్రభుత్వం మాత్రం దీనికి భిన్నంగా రైతుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని, ఆ మొద్దు నిద్ర నుంచి ప్రభుత్వాన్ని మేల్కొల్పేందుకు రైతుల పక్షాన పోరాడతామని బొత్స సత్యనారాయణ హెచ్చరించారు.